Welcome to our YouTube channel. గత నెల ఏప్రిల్లో పెహల్గాంలోని బైసరన్ అనే ప్రముఖ పర్యాటక కేంద్రంలో మరి పాకిస్తానీ ఉగ్రవాదులు ఇద్దరు విదేశీయుల్ని, 26 మంది భారతీయ హిందువుల్ని తుపాకులతో కాల్చి చంపిన సంఘటన మీ అందరికీ తెలిసిందే. ఈ సంఘటనతో ప్రపంచం మొత్తం కూడా పాకిస్తాన్ని మరి వారి చర్యల్ని తప్పుపట్టాయి. ముఖ్యంగా అమెరికా, రష్యా, ఇజ్రాయిల్ దేశాలు సైతం భారతదేశానికి మద్దతు పలికాయి. ఈ సంఘటన జరిగిన 13 రోజులు అంటే నిన్న మే 6వ తారీఖు రాత్రి సుమారు 2 గంటల ప్రాంతంలో తెల్లారితే ఈరోజు 7 మే పాకిస్థాన్ మరియు పాకిస్తాన్లో 5 ప్రాంతాల్లో మరియు పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో సుమారు 4 ప్రాంతాల్లో, ముజఫరాబాద్, కోట్లీ అనే ప్రాంతాల్లో సుమారుగా 9 ఉగ్రవాద కేంద్రాలపై మరి భారతీయ వాయుసేన దాడి చేసి 90 మంది ముష్కరుల్ని మరి తుదముట్టించాయి. ముఖ్యంగా 26 సంవత్సరాల వినయ్ నర్వాల్ అనే ఒక నేవీ లెఫ్టినెంట్ ఈ 26 మందిలో ప్రాణాలు కోల్పోయారు. నవవధూవరులు హనీమూన్ కోసమని ఈ బైసరీన్ ప్రాంతానికి వచ్చి మరి వారి బారిన పడ్డారు. ముఖ్యంగా 26 మంది మహిళల యొక్క సింధూరాన్ని ఏ విధంగా ఈ ఉగ్రమూకలు చెరిపివేశాయో ప్రతిగానే ఆపరేషన్ సింధూర్ అని మరి ఈ ఉగ్రమూకల్ని భారత సైన్యం తుదముట్టించింది. భారత గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు, త్రివిధ దళాల ప్రముఖులు ఈరోజు త్రివిధ దళాలకు అధిపతి అయినటువంటి భారత గౌరవ రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారిని కలిసి మరి తదుపరి యాక్షన్ ప్లాన్ ఏంటనేది మరి విస్తృత స్థాయిలో సమావేశమయ్యారు. ఇది భారతీయులు అందరూ కూడా సంతోషించదగ్గ పరిణామం. ఏదైనా కూడా ప్రపంచవ్యాప్తంగా పాకిస్తాన్ని ఏకాకి చేసి మరి ఈ ముష్కర మూకల్ని, ఉగ్రవాదాన్ని కూకటి వేళ్లతో పెకల్చిన రోజే మానవాళికి మరి శాంతి సౌభ్రాతృత్వంతో బతకటానికి అవకాశం ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా దీన్ని ఖండించాలి. ముఖ్యంగా ఈ పెహల్గాం ఘటన జరిగాక భారతదేశంలో ఉన్న ముస్లిం, క్రిస్టియన్ పెద్దలు కూడా ఒక అడుగు ముందుకేసి పాకిస్తాన్ మీద యుద్ధానికి మేము ముందు వరుసలో ఉండి మా ప్రాణాలని మరి పణంగా పెడతాము. ఎందుకంటే కులాలు, మతాలు అన్నీ మన అంతర్గతంగానే ఉండాలి. కానీ మరి విదేశీయులు వచ్చినప్పుడు మనందరం కూడా భారతీయులమే, మేము భారతదేశానికే మేము సపోర్ట్ చేస్తాము, మా కులాలని మతాలను కూడా పక్కన పెడతామని మరి సెక్యులరిజాన్ని వాళ్ళు చాటి చెప్పారు. భిన్నత్వంలో ఏకత్వానికి వాళ్ళు మరి మద్దతు పలికారు. ఏది ఏమైనా కూడా ఈ ముష్కర మూకల్ని ఇంకా కూకటి వేళ్లతో పెకల్చి మరి అందరూ కూడా సుఖశాంతులతో బతికే విధంగా మన గౌరవ నరేంద్ర మోడీ గారు ఆయన ప్రయత్నాలు ఆయన చేస్తున్నారు. ఆయనకి మద్దతుగా మనందరం కూడా ఉండాలి. నిజంగా యుద్ధం అంటూ వస్తే పాకిస్తాన్ని తుదముట్టించాలి. దానికి మనందరం కూడా మద్దతు పలకాలి. ఇలాంటి మంచి వీడియోలతో మళ్ళీ వస్తాను. జై హింద్. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బొమ్మని యాక్టివేట్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు రీచ్ అవుతుంది.